యువత సేవా దృక్పథం కలిగి ఉండడం అభినందనీయమని ఎమ్మెల్యే డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ అన్నారు. గన్నేరువరం మండలంలోని గుండ్లపల్లి గ్రామంలో సేవ యువత ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఉచిత వైద్య, రక్తదాన శిబిరంను ఆయన ప్రారంభించారు. రక్తదాతలకు పండ్లు పంపిణీ చేసి వారిని అభినందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నేటి సమాజంలో కొంతమంది యువత చెడు అలవాట్లకు బానిసలై పెడదారి పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. సేవా యువత ఫౌండేషన్ సభ్యులు రక్తదాన, ఉచిత వైద్య శిబిరంను నిర్వహించి సేవాభావాన్ని చాటుకున్నారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు బేతల్లి రాజేందర్, వంగల సత్యనారాయణ రెడ్డి, గొంటి సంతోష్, సుధాగోని మల్లేశం గౌడ్, నాగపురి శంకర్ గౌడ్, సేవా యువత ఫౌండేషన్ సభ్యులు సుధగోని సాయి తేజ, గూడెల్లి అరుణ్, సంతోష్, ప్రశాంత్, అరుణ్ అధిక సంఖ్యలో యువకులు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
రక్తదాన శిబిరం కండక్ట్ చేయాలంటే దాతలు ముందుకు రావాల్సి ఉంటుంది. దాతలను సమకూర్చుకొని మరి ఈరోజు వీళ్ళందరూ కూడా రెడ్ క్రాస్ సంస్థలతో టైఅప్ అయి ఈ యొక్క రక్తదాన శిబిరాన్ని కండక్ట్ చేయడం జరుగుతూ ఉన్నది. మరి యువత మరి యువకులుగా ఉన్నప్పుడే ఒక సేవా గుణాన్ని అలవరుచుకొని ఇతరులకు సేవ చేయాలన్న లక్ష్యంతో వారు ఉన్నందుకు వారిని ప్రత్యేకంగా నేను అభినందిస్తా ఉన్నాను. ఇవాళ రేపు పిల్లలు నానా విధాలుగా నానా అలవాట్లకు లోనైపోయి సేవా కార్యక్రమాలు ఏంటో తెలియదు, లేకపోతే క్యారియర్ను ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలో తెలియని పరిస్థితిలో ఉంటే ఇక్కడ ఉన్నటువంటి గుండ్లపల్లిలో ఉన్నటువంటి యువత ఒక మంచి కార్యక్రమాన్ని చేపట్టి అందరికీ ఆదర్శప్రాయంగా ఉన్నారు. వారందరికీ కూడా ఈ కార్యక్రమాన్ని కొనసాగించవలసిందిగా కోరుకుంటూ వారిని ప్రత్యేకంగా అభినందిస్తూ, మరి ఎవరైతే రక్తదాతలు ఉన్నారో తమ యొక్క రక్తాన్ని ఇచ్చిన వాళ్ళందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, రక్తం అనేది చాలా ముఖ్యమైన విషయం. ఏదైనా మార్కెట్లో దొరుకుతుందేమో కానీ ఇప్పటి వరకు శాస్త్రజ్ఞులు కానీ ఎవరు కూడా తయారు చేయలేని ఏదైనా ఉన్నది అంటే అది మానవ రక్తం. మానవ రక్తం ఒకసారి పోయిందంటే అది మనం మళ్ళీ తెచ్చుకోలేము. కాబట్టి రక్తాన్ని ఇవ్వాలి, వేరే ద్వారా కాదు. ఇప్పుడు మనకు హైవే ఉన్నది, ఎన్నో యాక్సిడెంట్స్ అవుతూ ఉంటాయి, వందల వందల సీసాల రక్తం అవసరం పడుతుంది. మరి కాబట్టి మనం అందరం కూడా రక్తదాతలను ప్రోత్సహించాలి, రక్తాన్ని ఇవ్వడానికి ముందుకు తీసుకురావాలి. రక్తం చాలా ముఖ్యమైనది. రక్తం ఉంటేనే మనిషి బ్రతకగలడు.